నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన పానగల్ ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది. పానగల్ మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు శనివారం చర్మ వ్యాధి నిపుణులచే ఆరోగ్య క్యాంప్ ని ఏర్పాటు చేయడం జరిగింది. పానగల్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఆరోగ్య శిబిరానికి చర్మ వ్యాధుల నిపుణులు డాక్టర్ దీప్తి సుమారు డెబ్బై ఆరు మంది వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్ రామచందర్, సతీష్, ఆశా వర్కర్లు మరియు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Panagal మండల రిపోర్టర్ కేపీ రెడ్డి.
అయితే బాగున్నారా?
విలేకరు నన్ను వెంబడి పడ్డాడు.
వీడియో
శిరీష శేఖర్ ఎవరు?
ఎట్లా చెప్పండి మేడం, మీరే చెప్పండి.
శిరీష శిరీష శేఖర్.
ఇగో మేడం, ఇక్కడ చూడండి, ఎలర్జీ వచ్చిందని ఇక్కడ తీసుకొచ్చింది. ఆకు రాస్తే పోతుంది అన్నారు, ఇక్కడ నిలబెట్టింది. ఆధార్ కార్డు అక్కడ.
శిరీష ఎవరమ్మా? శిరీష ఎవరు?
విలేకరు నన్ను వెంబడి పడ్డాడు.
వీడియో
మేడం, మీరే చెప్పండి.
శిరీష శిరీష శేఖర్.
ఇగో మేడం, ఇక్కడ చూడండి, ఎలర్జీ వచ్చిందని ఇక్కడ తీసుకొచ్చింది. ఆకు రాస్తే పోతుంది అన్నారు, ఇక్కడ నిలబెట్టింది. ఆధార్ కార్డు అక్కడ.
శిరీష ఎవరమ్మా?
శిరీష ఎవరు?
ఏ ఊరమ్మా మీది?
కేతపల్లి సార్.
ఎందుకొరకు వచ్చినావు?
చెయ్యికి కొంచెం ఇట్లా ఉన్నందుకు, పొడలాకు ఉన్నందుకు వచ్చిన సార్. ఇది సులీరో ఏందనుకున్నా, అందుకు వచ్చిన చూపించుకొని.
ఆ. చూయించుకుంటున్నావా?
చూపించుకుంటున్నా సార్.
మంచిగానే చూస్తుండ్రా?
మంచిగానే చూస్తున్నా సార్.
ఏ ఊరమ్మా నీది? ఏమైంది నీకు?
స్కిన్ ఎలర్జీ లాగా వస్తే డాక్టర్ దగ్గర చేయించుకోవడానికి వచ్చాము. ఇది ఏమంటారు, డాక్టర్ స్పెషలిస్ట్ మంచిగా స్కిన్ స్పెషలిస్ట్ వస్తే చేయించుకోవడానికి వచ్చాము. ఈ ప్రోగ్రామ్ ఏదో బాగుంది. నాకు నాకు వచ్చింది, మా బాబు కూడా చేయించుకోవడానికి వచ్చాము. డాక్టర్ కూడా బాగానే చూస్తున్నారు.